హాయ్ అందరికీ. చిన్నప్పటి నుంచి రొట్టెలు సంగటి నాకు పెద్దగా అలవాట్లేదు. మా ఇంట్లో చేసుకునే వాళ్ళు కానీ మేము పిల్లలం అస్సలు తినేవాళ్ళం కాదు. అందుకని మాకు మాత్రం అన్నం చపాతీలు చేసేది మా అమ్మ. అప్పుడు తినకపోయినా ఇప్పుడైతే వెయిట్ లాస్ కోసం చచ్చినట్లు తినాల్సి వస్తుంది. అట్లే వయసు పెరిగే కొద్దీ మన సంప్రదాయ వంటల విలువ కూడా తెలిసొస్తుంది. ఇంతటి హెల్తీ ఫుడ్ తీసుకున్నారు కాబట్టే అప్పట్లో మన పెద్దోళ్ళు అంత స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి ఒక అడుగేస్తే ఆయాసం వస్తుంది. ఈ రోజు మధ్యాహ్నంకి నేను మా అత్త రొట్టె చేస్తున్నాం. నేను కాలుస్తుంటే మా అత్త ఒత్తుతోంది. బట్ట మీద కాకుండా ఇలా పిండి చల్లి పల్చగా చేస్తుంది మా అత్త. రొట్టె బాగా పొంగి సాఫ్ట్ గా ఉంటుంది. గట్టిగా ఉంటే నాకు అస్సలు తినాలనిపించదు. నేను కూడా ఇలా చేయడం ఈ మధ్య నేర్చుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ కి స్ప్రౌట్స్ చేయలేదు, అందుకని పొద్దున్నే ఒక రొట్టెని ముక్కలు చేసి కాస్త పెరుగు, కీరా ముక్కలు, సాల్ట్ యాడ్ చేశాను. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా, కానీ టేస్ట్ అయితే బాగుంది. మా ఆయనకిస్తే బాగుందని సగం పైనే తినేశాడు. రొట్టెతో ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అసలు రొట్టె ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.